అర్థమైందండి? అవసరాన్ని బట్టి దేవుని దగ్గరికి వచ్చేటువంటి వారు ఉంటారు. వారికి ఏం దొరుకుతుంది? కేవలము కొంత ఆశీర్వాదం దొరుకుతుంది అంతే. అబ్రాహాం దగ్గర నుంచి ఏదో దొరుకుతుందని, అంటే చర్చికి వెళ్తే ఏమైనా దొరుకుతుంది, ఏదో సహాయం దొరుకుతుందనో, శరీర సంబంధమైన సహాయం కొరకో, లేకుంటే లౌకిక సంబంధమైన సహాయం కొరకో, ఇలా ఏదో రకంగా లేక రోగ స్వస్థత కొరకో, అర్థమవుతుందండి? ఈ భౌతిక సంబంధమైనటువంటి ఒక విషయాల కొరకు ఏం చేస్తారు? చాలామంది వస్తూ ఉంటారు. వారు కూడా మేము ప్రభువుని నమ్ముకున్నామని ఏం చేస్తుంటారు? మేము క్రైస్తవులం అయ్యామండి, మేము యేసుని నమ్ముకున్నామని ఏం చేస్తారు పిల్లలారా? సరి అయిన మారు మనసు అనుభవం అనేది వారికి ఉండదు. వారి జీవితం ఎప్పుడు కూడా ఏదైనా దొరుకుతుందేమో. నమ్మడం అర్థమవుతుందండి? అది దొరకని, బహుమానం దొరకని ఏం చేస్తారు వాళ్ళు? వెళ్ళిపోతారు. మరి వీళ్ళు వెళ్ళగొట్టిన, అర్థమైందా? వీళ్ళు ఇంకెవరంటే సొంత భార్య కాదు, ఉపపత్నిగా ఎంచబడుతుంది ఇక్కడ. ఈ రకంగా ఈ రకమైన సంతానం కూడా ఈ దినం భూలోకంలో ఉందండి. క్రైస్తవుల బడి సమాజంలో ఉంది, అబ్రహాం సంతానం ఉంది. అంటే ఏదో అవసరత కొరకు, అర్థమైందండి, వచ్చేటువంటి వారు. అవసరం ఏదో వారికి కావాల్సింది ఏంటిది? దేవుని దగ్గర నుంచి ఏదో కావాలి, లౌకిక సంబంధమైనది, లోక సంబంధమైన ఆశీర్వాదాలు కానీ మేలు వారికి కలగాలండి. అర్థమైందా? దాని కొరకు చాలామంది వస్తూ ఉంటారంటే వారు. ఉదాహరణకు యేసుప్రభు కాలంలో కూడా చాలామంది వెంబడించారు యేసుప్రభు. దేని కొరకంట? రొట్టెల కొరకు, అద్భుతాల కొరకు, సూచకలు సూచన కొరకు వచ్చాడు. అందుకే వారిని చూసి దేవుడు అన్నాడు ఏమని? దేని కొరకు కష్టపడండి? క్షయమైపోయేటువంటి ఆహారం కొరకు మీరు కష్టపడకండి, అక్షయమైన ఆహారం కొరకు మీరు ఏం చేయండి? కష్టపడండి అని ఉపదేశం చేసినప్పుడు అందరూ ఏం చేశారు? యేసుప్రభు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. చివరికి ప్రియులారా, నిత్య జీవము కావాలని ఎవరైతే అన్ని విడిచిపెట్టి వచ్చారో వారు మాత్రం ఏం చేశారు? యేసు ప్రభుతో పాటు ఉన్నట్టుగా చూస్తున్నాం. యేసు కాలంలో రెండు గుంపులు కనబడుతున్నాయి. ఒకటి యేసు దగ్గర నుంచి ఏదో పొందుకొని వచ్చేటువంటి గుంపు, అర్థమవుతుందండి? కొంతేమో అన్ని విడిచిపెట్టుకొని వచ్చేటువంటి గుంపు. నమ్మాట అర్థమవుతుంది మీకు అందరికీ? యేసు కాలంలో రెండు గుంపులు ఉన్నాయి. ఒకటి యేసు దగ్గర నుంచి ఏదో పొందుకోవాలని వచ్చేటువంటి గుంపు, అర్థమైందండి? ఇంకో గుంపు ఏంటిది?
ఉన్నది కూడా వదిలిపెట్టుకొని మాకు ప్రభు ఉంటే చాలు, ప్రభువే కావాలి, మాకు నిత్య జీవం కావాలి, పరలోకరాజ్యం వెళ్ళాలనేటువంటి ఒక వాంఛతో హృదయపూర్వకంగా తమ జీవితాన్ని ప్రభుకు అప్పగించుకొని ప్రభువుని వెంబడించేవారు, ప్రభుతో ఉండి ప్రభుకి ఇష్ట ప్రభు అడుగుజాల్లో నడుస్తూ ప్రభు కొరకు తమ జీవితం అర్పించిన అప్పగించినటువంటి యొక్క వారు ప్రియమైన బిల్లారా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఇది చాలా చిన్న గుంపు ప్రియులారా, ఇది కనబడి చూడడానికి చిన్న గుంపు ఉంటుంది, మిగతాది ఏంటిది? పెద్ద పెద్ద గుంపు. అర్థమైందండి? మిగతాదంటే ఏది? పెద్ద పెద్ద గుంపు. ప్రియమైన బిల్లారా, బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. కాబట్టి.